Tollywood super star Mahesh Babu career లో ప్రతిష్టాత్మక 25వ సినిమాగా తెరకెక్కుతున్న సెన్సేషనల్ మూవీ మహర్షి సమ్మర్ కానుకగా ప్రేక్షకుల ముందుకు రావడానికి సిద్ధమవుతున్న విషయం తెలిసిందే. కాగా సినిమా అఫీషియల్ టీజర్ ను మరికొన్ని గంటల్లో రిలీజ్ చేయబోతుండగా ఈ సినిమా టీజర్ కి తొలి 24 గంటల్లో కొన్ని నికార్సైన టార్గెట్స్ ఉన్నాయని చెప్పవచ్చు. అవి ఏంటో ఒక్కోటిగా తెలుసుకుందాం పదండి. ముందుగా ఫాస్టెస్ట్ 1 మిలియన్ వ్యూస్. ప్రస్తుతానికి ఈ record power star Pawan Kalyan Agnyaathavaasi cinema పేరిట ఉంది. ఆ సినిమా కేవలం 29 నిమిషాలలోనే 1 మిలియన్ వ్యూస్ ను అందుకుంది. రెండవ ప్లేస్ లో యంగ్ టైగర్ ఎన్టీఆర్ నటించిన అరవింద సమేత వీరరాఘవ సినిమా టీజర్ 30 నిమిషాలకు అటు ఇటుగా 1 మిలియన్ వ్యూస్ ను సొంతం చేసుకుని టాప్ 2 లో కొనసాగుతుంది. ఫాస్టెస్ట్ 1 లక్ష లైక్స్. ఈ రికార్డును అరవింద సమేత అలాగే అజ్ఞాతవాసి రెండు సినిమాలు సమానంగా పంచుకున్నాయని చెప్పవచ్చు. రెండు సినిమాలు కేవలం 30 నిమిషాల వ్యవధిలోనే 1 లక్ష లైక్స్ ను అందుకుని సరికొత్త రికార్డును నమోదు చేశాయి. ఇక మహర్షి రికార్డును అందుకుంటుందో లేదో చూడాలి. 24 గంటల్లో హైయెస్ట్ వ్యూస్. ఈ రికార్డు ప్రస్తుతం సూపర్ స్టార్ mahesh babu నటించిన భరత్ అనే నేను సినిమా పేరిటే ఉంది. లాస్ట్ ఇయర్ వచ్చిన ఈ టీజర్ 24 గంటల్లో 8.67 మిలియన్ వ్యూస్ ను సొంతం చేసుకుని టాప్ లో ఉంది. ఇక చివరగా 24 గంటల్లో హైయెస్ట్ లైక్స్ రికార్డు. ఫైనల్ గా ఈ record power star Pawan Kalyan Agnyaathavaasi cinema teaser పేరిటే ఉంది. 24 గంటల్లో 4,12,000 లైక్స్ ను సాధించి ఈ సినిమా టీజర్ హైయెస్ట్ లైక్స్ ను 24 గంటల్లో అందుకొని సరికొత్త రికార్డును నమోదు చేసింది. ఈ రికార్డు ఇప్పటి వరకు బ్రేక్ కాకపోవడంతో మహర్షి సినిమా ఈ రికార్డును బ్రేక్ చేస్తుందా లేదా అనే ఆసక్తి అందరిలోనూ కొనసాగుతుంది. ఓవరాల్ గా మహర్షి అఫీషియల్ టీజర్ కు 24 గంటల్లో ఇవి నికార్సైన టార్గెట్స్ గా చెప్పుకోవచ్చు. మరి రికార్డులలో ఎన్ని బ్రేక్ అవుతాయి లేక అన్ని బ్రేక్ అవుతాయి అనేది మరొక రోజులో తెలుస్తుందని చెప్పవచ్చు. మీరేమనుకుంటున్నారో కింద కమెంట్ సెక్షన్ లో చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఏ చిన్న అప్డేట్ ను మిస్ అవ్వకూడదు అనుకుంటే బెల్ ఐకాన్ ని ప్రెస్ చేయండి.
లేటెస్ట్ న్యూస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అప్డేట్స్ వెంటనే రావడానికి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. లైక్, కమెంట్ మరియు షేర్ చేయడం మాత్రం మరవకండి.